హాయ్ అండి అందరికీ, welcome to my channel. జొన్న రొట్టెలు చేసేటప్పుడు ఈ పిండి వేసి నేను చూపించే విధంగా చేశారంటే జొన్న రొట్టెలు విరగకుండా మంచిగా వస్తాయండి. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. నచ్చితే నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు మినప్పప్పుని కాస్త వేయించైనా లేదా అలాగే మెత్తగా పొడిలా చేసుకోవాలి. మెత్తటి పొడిలా చేసుకొని జల్లించుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకోండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మినప్పప్పు పొడి తీసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పు పొడికి మూడు కప్పుల జొన్న పిండి వేసుకోవాలి. ఇలా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. జొన్న పిండి కూడా మంచిగా జల్లించుకొని తీసుకోండి. ఈ పిండిలో మూడు కప్పుల వాటర్ పడుతుందండి. హాట్ వాటరే వేయండి. ముందుగా రెండు కప్పుల హాట్ వాటర్ వేయండి. అంతా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఇంకో కప్పు హాట్ వాటర్ వేయండి. మొత్తం మూడు కప్పుల హాట్ వాటర్ పడుతుంది. ఇలా వేసిన తర్వాత రెండు మూడు నిమిషాలు మంచిగా అదుముతూ పిండి అనేది కలుపుకోవాలి. మనం పిండిని బాగా అదుముతూ మంచిగా కలిపితేనే రొట్టెలు విరగకుండా సాఫ్ట్గా మంచిగా వస్తాయండి. ఇలా చేసుకున్న తర్వాత మనకు రోటీ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు కొంచెం పిండిని తీసుకొని కాస్త అలా అదిమి రౌండ్గా చేసుకోండి. ఇలా చేసుకొని కాస్త పొడి పిండి చల్లి రోల్లాగా చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా చేసుకున్న తర్వాత పైనుంచి పొడి పిండి చల్లుకోవాలి. first time చేసేవాళ్ళు కొంచెం ఎక్కువే చల్లుకోండి. ఇలా చల్లుకున్న తర్వాత రైట్ సైడ్కి ఒత్తి లెఫ్ట్ సైడ్కి తిప్పాలండి. నేను చూపించే విధంగా చేయండి. ఫోర్ ఫింగర్స్తోని రైట్ సైడ్కి ఒత్తండి, లెఫ్ట్ సైడ్కి ఇలా తిప్పండి. క్లాక్ వైజ్ ఒత్తాలి, యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలండి. నేను చూపించే విధంగా మీరు రొట్టెలు చేశారంటే మంచిగా రౌండ్గా మంచిగా వస్తాయండి. ఎంతసేపు అయినా మంచిగా మెత్తగా ఉంటాయి, గట్టిగా అస్సలు అవ్వవు. ఇలా చేసుకొని ఇలా రైట్ హ్యాండ్తోని లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ మీద వేసుకోవాలి. తర్వాత మళ్ళీ రైట్ హ్యాండ్ మీద వేసుకోవాలి. తర్వాత బాగా వేడిగా ఉన్న పెనం మీద వేసి ఇలా తడి క్లాత్తోని అదుముకోవాలి. గట్టిగా అదుమొద్దండి, కాస్త మెల్లగా అదుముకోవాలి. ఇలా అదుముకొని రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. కొనలు కూడా మంచిగా కాలేదాకా మంచిగా కాల్చుకోవాలండి. ప్రతి రొట్టె మనకు పొంగాల్సిన అవసరం లేదు. ఇలా చేసిన రొట్టెలు సూపర్ ఉంటాయండి. ఇప్పుడు మనం ఇదే పిండితో చపాతీలాగా ఎలా చేసుకోవాలో చూద్దాం.
ఇలా పిండిని కాస్త అదుముకొని మనం చపాతీ చేసుకునేటట్టు వీలుగా ఉండేట్టు కొంచెం పిండిని తీసుకొని ఇలా ముద్దలా చేసుకోవాలి. పైనుంచి పొడి పిండి చల్లి ఇంకాస్త పొడి పిండి వేసుకోండి. మొదటిసారి చేసేవాళ్ళు కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇలా వేసుకొని మనం చపాతీ చేసే కర్రతోని ఇలా మామూలుగా ఇలా ఒత్తాలండి. మనం చపాతీని చేసేటప్పుడు ఒత్తేటట్టు గట్టిగా కూడా ఒత్తకూడదు, మెల్లగా ఒత్తాలి. ఇలా చూపిస్తున్న విధంగా చేయండి. మెల్లగా ఒత్తుతూ చేయాలండి. అన్ని వైపులా చూసుకుంటూ మంచిగా ఒత్తుతూ చేయాలి. మనకు ఈ రోటీ అనేది రౌండ్గానే రావాల్సిన అవసరం లేదు. ఇలా చూపిస్తున్న విధంగా తీసుకొని వేడిగా ఉన్న పెనం మీద వేసి రెండు వైపులా రెండు మంచిగా కాల్చుకోవాలండి. తడి క్లాత్ అలా అదుముకొని ఇలా మంచిగా పొంగుతూ మంచిగా వస్తాయండి. ఎంతసేపు అయినా మంచిగా మెత్తగా ఉంటాయి, బాగుంటాయి, అస్సలు విరగవు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.